అటువంటి గౌరవ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు అయినటువంటి వాళ్ళకి నేను ప్రత్యేకంగా దేవన్న గారికి, చంద్రకాంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఉన్నటువంటి అన్నదమ్ములకు మరియు అక్క చెల్లెమ్మలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు రాష్ట్రంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ఒక మచ్చ ఉంది, మామకు వెన్నుపోటు పొడిచినారు అన్నటువంటి ఒక మచ్చ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద, అంటే ఆయన దాదాపు జూన్ 4వ తేదీ ఆయన అధికారంలో రావడం జరిగింది. జూలై 12 ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. జూలై 17 శాంపిల్స్ పంపించారు. జూలై 23 రిపోర్ట్ వచ్చింది. దాదాపు 2 నెలల వరకు గమ్ముగా ఉండి ఆయన జడ్జిమెంట్ ఇచ్చేసినారు. తిరుమల తిరుపతి లడ్డులో, పవిత్రమైనటువంటి లడ్డులో జంతువుల కొవ్వు కలిపినారు అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చేసినారు. మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నారు, 40 సంవత్సరాల అనుభవం అంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో అంటే భారతదేశం అంతా కూడా దేవదేవుణ్ణి కొలుస్తున్నటువంటి ప్రజలు దాదాపు 14 కోట్ల మంది ప్రజల మనోభావాలను ఈరోజు మీరు దెబ్బకొట్టారని చెప్పి కూడా మేము అడుగుతున్నాము. మేము అంటే దాదాపుగా వెంకటేశ్వర స్వామి తప్పు చేసిన వాళ్ళకి పాత పద్ధతిలో పెద్దలు అంటూ ఉంటారు, గుర్రం అదే అది ఏదైనా పాత పద్ధతిలో అంటూ ఉంటారు. ఈరోజు చేసింది మరుసటి రోజు మనకి, అంటే అప్పుడు ఎప్పుడో జరిగేదంటే ఇప్పుడు వెంట వెంటనే ఆ భగవంతుడు తప్పు చేసిన వాళ్ళకి తప్పకుండా పనిష్మెంట్ ఉంటుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము. ఆ భగవంతుడే తనకు ఈరోజు భగవంతునికే సమస్య వచ్చింది, ఇది ఎవరు తీర్చలేనిది, భగవంతుడే సమస్య తీర్చుకోవాలని కూడా మేము ఆయన్ని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు సనాతన ధర్మం గురించి ఆయన రెచ్చగొడతారు. మసీదుల మీద జరిగితే ఊరినే ఉంటారా, చర్చిల మీద జగన్మోహన్ రెడ్డి చర్చిల మీద జరిగితే మీరు ఊరినే ఉంటారా, ఇది సనాతన ధర్మము అంటారు. నేను సూటిగా పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, అయ్యా మీరు సనాతన ధర్మం అన్నారు, నేను అందులో ధర్మాన్ని మాత్రమే తీసుకుంటున్నా. రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత నంద్యాల జిల్లాలోన ఒక 9 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపిన రోజు మీ ధర్మం ఎక్కడికి పోయింది? అదేవిధంగా గుంటూరులో బషీర్ అనే తమ్ముడిని అతి కిరాతకంగా చంపితే ఆ రోజు మీ ధర్మం ఎక్కడుంది? నంద్యాల జిల్లా అయినటువంటి సీతారాంపురంలో సుబ్బారాయుడు దాదాపుగా 66 పదుల వయసు ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన్ని చంపితే ఆ రోజు మీ ధర్మం ఎక్కడ పోయింది? రాష్ట్రంలో ఇన్ని జరుగుతుంటే మీ ధర్మం ఎక్కడ పోయిందని నేను క్వశ్చన్ చేస్తున్నా. మీకు ఆ రోజు ధర్మం గుర్తు రాలేదా పవన్ అన్న గారు అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి ధర్మం అనేది ఒక మీరు చేసేది మీ వ్యక్తిగతం. అది ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి దుర్గమ్మ టెంపుల్ని మెట్లు క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఒక మచ్చ ఉంది, అక్కడ క్షుద్ర పూజలు జరిపినారని. చాలా మంచి పని చేసినారు. అదేవిధంగా అదే విజయవాడలో 50 గుళ్ళకు పైగా పడగొట్టినారు. దానికి కూడా మీరు చేసింది సరిపోతుందని నేను అనుకుంటున్నా. కాబట్టి ధర్మం అన్నప్పుడు ధర్మం ఎప్పుడు కూడా అన్నిటికీ సమానంగా ఉన్నారు. మీరు ఒక్క హిందువులకు ఒక్కటే కాదు, మీకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటేసి మిమ్మల్ని ఈరోజు ఆ హోదాలో కూర్చోబెట్టారు. కాబట్టి మీరు ప్రజలందరూ కూడా న్యాయం చేయాలి. మీ దృష్టికి ఒక సమస్య తెలిసినప్పుడు మీరు మొట్టమొదటి చేయాల్సింది, చిన్న పిల్లలు పెన్సిల్ పోతే కంప్లైంట్ ఇస్తున్నారు. మరి దాదాపుగా 60 రోజుల టైంలో మీరు కంప్లైంట్ చేయకుండా మీరే జడ్జిమెంట్ ఇస్తారు, మీరే రెచ్చగొడతారు, మీరే మాట్లాడతారు. కానీ ఇవన్నీ కాదు, తప్పకుండా భగవంతుడు ఉన్నారు, భగవంతుడు ఉన్నారు కాబట్టి మీకు తప్పకుండా పనిష్మెంట్ అయితే ఉంటుంది. ఈరోజు నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా కూటమి సభ్యులకు. అయ్యా, ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రిని మీరు గుళ్ళకి వెళ్ళనివ్వకపోతే డిక్లరేషన్ అడుగుతున్నారు. ఈరోజు మీలాంటి వాళ్ళ వల్లే ఈరోజు దళితులు ఎక్కడ కూడా గుళ్ళలోకి ప్రవేశాలు లేవు. ఇది ఎక్కడైనా ఉంది అంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కుటుంబ సభ్యులకి వెంటనే గ్రామాల్లో వెళ్ళి ఒక బోర్డు పెట్టండి, ఈ గుడిలోకి ఎలాంటి డిక్లరేషన్ అవసరం లేదు, దళితులు కూడా పోవచ్చు అన్నట్టుగా ఒక బోర్డు పెట్టి మీ సనాతన ధర్మంలో భాగం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ ధర్మం ఏమైతే ఉందో దళితులకు కూడా ఆలయ ప్రవేశం జరిపించాలని కూడా నేను డిమాండ్ చేస్తూ, నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా ఇన్ఛార్జ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను.